Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. వరద విధ్వంసంతో కేరళ వయనాడ్ ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న వేళ ఏకంగా బాహుబలి చేతి నుంచే భారీ విరాళం అందింది. వయనాడ్ వరద బాధితులకు prabhas 2 కోట్ల రూపాయలను విరాళంగా ఇవ్వడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఈ మొత్తాన్ని కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు prabhas ట్రాన్స్ఫర్ చేసినట్టు తెలుస్తోంది. ఇక న్యూస్ బయటికి రావడంతో prabhas ను కలియుగ కర్ణుడు అంటూ నెటిజన్స్ అండ్ ఆయన ఫ్యాన్స్ కీర్తిస్తున్నారు. prabhas గొప్ప మనసును మరోసారి మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నారు. ఇక వయనాడ్ బాధితులకు 2 కోట్ల విరాళం ప్రకటించడమే కాదు, ఎవరికీ తెలియకుండా మాదాపూర్లోని ఓ ప్రముఖ పాఠశాలలో దాదాపు 100 మంది పిల్లలను prabhas చదివిస్తున్నారన్న విషయం బయటికి వచ్చింది. అంతేకాదు, ఇందుకు ఏటా లక్షల్లో ఖర్చు కూడా చేస్తున్నారట డార్లింగ్. ఇక ఇదే కాదు, ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారట Prabhas. Young tiger NTR Devara సినిమాలోని చుట్టమల్లే సాంగ్ నయా రికార్డులను క్రియేట్ చేస్తుంది. యూట్యూబ్లో సెన్సేషన్ అవుతోంది. ఇక రిలీజ్ అయిన జస్ట్ 24 గంటల్లోనే 15.68 మిలియన్ వ్యూస్ వచ్చేలా చేసుకున్న ఈ సాంగ్ ఇప్పుడు ఏకంగా 40 మిలియన్ వ్యూస్ను కొల్లగొట్టింది. అంతేకాదు, రిలీజ్ అయిన 24 గంటల్లోనే అత్యధిక వ్యూస్ సాధించిన తెలుగు పాటల్లో దేవర చుట్టమల్లే సాంగ్ మూడో స్థానంలో నిలిచింది. కలెక్షన్స్లో కల్కి మూవీ మరో దిమ్మ తిరిగే రికార్డును క్రియేట్ చేసింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర అత్యధిక వసూలు సాధించిన నాలుగో సినిమాగా నిలిచింది. 640.25 కోట్ల కలెక్షన్స్తో అప్పటికే నాలుగో ప్లేస్లో ఉన్న షారుఖ్ జవాన్ సినిమాను బీట్ చేసి 640.60 కోట్లతో జవాన్ స్థానాన్ని కైవసం చేసుకుంది prabhas కల్కి మూవీ. ఇక ఇదే లిస్టులో 1030.42 కోట్లతో బాహుబలి 2 మొదటి స్థానంలో, 859.7 కోట్లతో KGF 2 రెండో స్థానంలో, 782.2 కోట్లతో RRR మూడో స్థానంలో ఉన్నాయి. World wide super duper success అయిన సిరీస్ ఏదంటే ఎవరైనా అవెంజర్స్ సిరీస్ అనే చెబుతారు. అలాంటి ఈ సిరీస్లో వస్తున్న అప్కమింగ్ ఫిలిం అవెంజర్స్ డూమ్స్ డేలో మన స్టార్ హీరో ధనుష్ నటించనున్నారనే టాక్ బయటికి వచ్చింది. ఇప్పటికే రూసో బ్రదర్స్ డైరెక్షన్లో the grey man అనే హాలీవుడ్ సినిమాలో యాక్ట్ చేసిన ధనుష్ ఇదే డైరెక్టర్ డైరెక్ట్ చేస్తున్న అవెంజర్స్ నెక్స్ట్ మూవీలో భాగం కానున్నట్టు హాలీవుడ్లో ఓ టాక్ వస్తుంది. ఇదే నిజమైతే ధనుష్ లెక్క మారడం, సౌత్ ఇండియన్ సినిమా ప్రైడ్ పెరగడం పక్కా కదా. 3 షోలు 6 ఇంటర్వ్యూలతో ఎప్పుడూ బిజీగా ఉండే స్టార్ యాంకర్ సుమ అనుకోని వివాదంలో చిక్కుకున్నారు. ఓ రియల్ ఎస్టేట్ సంస్థ తాజాగా బోర్డు తిప్పేసిందని వార్తలొచ్చాయి. అయితే కొందరు బాధితులు సుమా ఫోటోలు యాడ్స్ ను చూసే ఫ్లాట్స్ కొన్నామంటూ రోడ్డుకెక్కడం, అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపై సదరు బాధితుల్లో కొందరు సుమకు లీగల్ నోటీసులు కూడా పంపినట్లు తెలుస్తోంది. ఇక ఈ క్రమంలోనే తాజాగా సుమ తన సోషల్ మీడియా వేదికగా రియాక్ట్ అయ్యారు. తనకు లీగల్ నోటీసులు పంపిన బాధితులకు వివరణ ఇచ్చారు. ఆ సంస్థ తనతో కుదుర్చుకున్న ఒప్పందం 2018లోనే ముగిసిందని, ఈ వివాదంతో తనకేం సంబంధం లేదని చెప్పారు.
News reader cum anchor to సినిమాల్లో స్టార్ హీరోయిన్ వరకు తన కెరీర్లో స్టెప్ బై స్టెప్ ఎదిగిన హీరోయిన్ ప్రియా భవానీ శంకర్ తాజాగా గుడ్ న్యూస్ చెప్పారు. 10 ఏళ్లుగా రిలేషన్లో ఉన్న తన బాయ్ ఫ్రెండ్ రాజ్తో వచ్చే ఏడాది ఖచ్చితంగా 7 అడుగులు వేస్తానంటూ చెప్పారు. ఎప్పటి నుంచో తామిద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం, టైం దొరకలేదంటూ తన ఫ్యాన్స్తో జరిపిన ఓ చిట్ చాట్ సెషన్లో చెప్పారు. చూడ్డానికి అందంగా క్యూట్గా మాత్రమే కాదు, వేరే హీరోయిన్ల కంటే చాలా డిఫరెంట్గా బిహేవ్ చేసే శ్రద్ధ కపూర్ ఇన్నాళ్ళు రచయిత రాహుల్ మోదీతో డేటింగ్లో ఉంది. ఆయనతో ప్రేమ వ్యవహారం నడిపింది. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి బ్రేకప్ చెప్పేసినట్టు హింట్ ఇచ్చింది. రాహుల్ మోదీనే కాదు, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ను ఇన్స్టాలో అన్ఫాలో చేసింది. తన ఈ పనితో రచయితతో బ్రేకప్ను కన్ఫర్మ్ చేసేసింది ఈ బ్యూటీ. బంగ్లాలో ఆందోళనకారులు రెచ్చిపోతున్నారు. విచ్చలవిడిగా సెలబ్రిటీలపై దాడులకు పాల్పడుతున్నారు. ఇక తాజాగా బంగ్లా హీరో శాంతో ఖాన్ను ఆయన తండ్రి ప్రముఖ ప్రొడ్యూసర్ సలీం ఖాన్ను వెంటాడి మరీ దాడి చేసి చంపారు బంగ్లా ఆందోళనకారులు. అయితే ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు వరల్డ్ ఫిలిం ఫెటర్నిటీలో హాట్ టాపిక్ అవుతోంది. బంగ్లాలో ప్రస్తుత పరిస్థితి దారుణంగా ఉందనే కామెంట్ వస్తోంది. మహిళలు, అందులోనూ హీరోయిన్లు బంగారు ఆభరణాలను ఇష్టంగా కొనుక్కుంటారు, అలంకరించుకొని మురిసిపోతుంటారు. ఇక హిందీ సీరియల్ హీరోయిన్ అవనీత్ కౌర్ కూడా ఇదే చేశారు. ఇన్స్టాలో దాదాపు 32 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న ఈమె రాంగ్ ఆకాంక్ష నేగి అనే జ్యువెలరీ బ్రాండ్తో ఇన్స్టాలో డీల్ కుదుర్చుకున్నారు. యూరోప్ ట్రిప్లో ఆ బ్రాండ్ జ్యువెలరీని ధరించి తన ఇన్స్టాలో ఫోటోలు పెట్టేందుకు వర్బల్గా అంగీకరించారు. హీరోయిన్ పక్కాగా చెప్పింది కదా అని అగ్రిమెంట్ మరిచిన జ్యువెలరీ వ్యాపారి ఈ బ్యూటీకి నగలు పంపారు. అవనీత్ కూడా ఆ ట్రెండీ ఆర్నమెంట్స్ని ధరించి యూరోప్లో ఫోటోలు దిగి ఇన్స్టాలో అప్లోడ్ చేశారు. కానీ ఆ బంగారు ఆభరణాల గురించి తన అకౌంట్లో కానీ ఫోటోలో కానీ మెన్షన్ చేయడం మరిచారు. దీంతో సీరియస్ అయిన ఆ బంగారు వ్యాపారి హీరోయిన్ను నిలదీశాడు. రియాక్షన్ ఏం లేకపోవడంతో మీడియాకెక్కాడు. తన సోషల్ మీడియాలో ఈ బ్యూటీ తీరును సాక్ష్యాలతో సహా బయటపెట్టాడు.